What do you mean? అంత బ్లంట్గా మూర్ఖంగా మాట్లాడుతున్నావు అంది కోపంగా. నేనా అన్నాడు ఆశ్చర్యంగా పవన్. అవును, ఎంతో సాఫ్ట్గా పిల్లిలా ఉండేవాడివి, ఈ రోజేంటి అంత కోపంగా ఉన్నావు అంతే. నిర్లిప్తంగా నవ్వాడు. మనుషులు నడిస్తే అడుగుల చప్పుడుకి భయంతో పరిగెడుతుంది పిల్లి. కానీ ఆ పిల్లినే గదిలో పెట్టి బంధిస్తే ఏమవుతుందో నీకు తెలియదా అన్నాడు కోపంగా. నీ వైపు నా వైపు మా డాడీ సైడు చాలామంది విఐపీస్ వస్తారు. అయినా మీ అమ్మని ఏమని పరిచయం చేస్తావు అంది ఎగతాళిగా ప్రీతి. అమ్మని పరిచయం చేయడానికి హోదాలు అలంకరణలు కావాలనుకుంటున్నావా? అయినా మన ఇద్దరికి ఐఏఎస్ సీట్ వచ్చినప్పుడు పేపర్లో మన బ్యాక్గ్రౌండ్స్ అన్నీ చక్కగా వచ్చేసాయి. నీ బ్యాక్గ్రౌండ్ ఏమిటో నా బ్యాక్గ్రౌండ్ ఏమిటో ఎన్నో పేపర్లో వచ్చాయి, ఒకసారి తీసి చూడు. కొత్తగా పరిచయాలు ఎందుకు అన్నాడు కోపంగా.